రవాణా శాఖ ప్రజలకు శుభవార్త చెప్పింది. ఎవరైతే వ్యక్తిగత వాహనాలు తీసుకుంటారో వాళ్ళకు షోరూంలోనే రిజిస్ట్రేషన్ చేసే విధంగా అయితే చర్యలు తీసుకుని. దీనికి సంబంధించి కూడా రవాణా శాఖ కమిషనర్ ఇలంబర్తి అయితే నోటిఫికేషన్ కూడా అంటే జియో కూడా అంటే ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. మనం చూసుకోవచ్చు, డిసెంబర్ నైన్టీన్త్ రోజు అయితే సీఎం రేవంత్ రెడ్డి రవాణా శాఖ అధికారులతో అయితే సమీక్ష నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎవరైతే వెహికల్స్ కొంటారో పర్సనల్ వెహికల్స్ వ్యక్తిగత వాహనాలు తీసుకునే వారికి షోరూంలోనే రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి అధికారులు ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ఇలంబర్తి అయితే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. మనం చూసుకోవచ్చు, ఇందుకు సంబంధించిన సాఫ్ట్వేర్ అయితే మరో పదిహేను రోజుల్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా రవాణా శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఆ వెహికల్ కొన్న తర్వాత టెంపరీ రిజిస్ట్రేషన్ షోరూమ్ వాళ్ళు చేస్తారు. ఆ తర్వాత మనం RTA ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. RTA ఆఫీస్కి వెళ్ళాలంటే మనం చూసుకోవచ్చు, RTA ఆఫీస్కి రాగానే ఇక్కడ ఏజెంట్లు అయితే ఉంటారు. అన్న ఏం కావాలి, అన్న ఏం కావాలని చెప్పేసి కూడా వాళ్ళు డబ్బులు దొబ్బేస్తూ ఇట్లా మన రిజిస్ట్రేషన్ చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలని చెప్పేసి కూడా ఏదే షోరూంలోనే ఇందుకు సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి రవాణా శాఖ అధికారులు ఆదేశించినట్టు అయితే నిన్న రవాణా శాఖ కమిషనర్ ఇలంబర్తి అయితే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. పదిహేను రోజులు ఇందుకు సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా రానుంది. అలాగే పోర్టల్కి సంబంధించి కూడా ఆరు నెలల్లో కూడా పోర్టల్ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది ప్రజలకు Good News గా చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది రిజిస్ట్రేషన్ కోసం అయితే RTA ఆఫీసులోకి వస్తున్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడు ఖైరతాబాద్ RTO RTA ఆఫీస్లో ఉన్నాం. సో చాలామంది రోజుకు వేల మంది అయితే ఇక్కడికి వెహికల్ రిజిస్ట్రేషన్ కోసం వస్తుంటారు. సో వచ్చిన క్రమంలో వాళ్ళకు టైం వేస్ట్ అవుతుంది, అలాగే డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి, ఏజెంట్లకు డబ్బులు చేయాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో షోరూంలో రిజిస్ట్రేషన్ చేసినట్లయితే ఇవన్నీ కూడా సమయం వృధా కాదు, అలాగే డబ్బులు కూడా ప్రజలకు మిగులుతాయన్న నేపథ్యంలో అయితే రవాణా శాఖ అయితే ఈ నిర్ణయం తీసుకుంది. మరి చూడాలి ఏ విధంగా అమలు చేస్తారు. ప్రస్తుతానికి మాత్రం ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. పూర్తిగా అయితే ఇది అమల్లోకి రాలేదు. మనం చూసుకోవాలి, ఫిఫ్టీన్ డేస్ పడుతుందని చెప్తున్నారు సాఫ్ట్వేర్ కోసం. ఒకవేళ సాఫ్ట్వేర్ అందుబాటులోకి వచ్చిన తర్వాత, పోర్టల్ అందుబాటులోకి వచ్చిన తర్వాత షోరూంలోనే మీరు వెహికల్ కొనుగోలు చేసిన తర్వాత అక్కడే రిజిస్ట్రేషన్ చేసుకునేందుకైతే అవకాశం కల్పించారు. ఇందుకు సంబంధించి కూడా కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి. ఇన్వాయిస్ కావచ్చు, అలాగే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సంబంధించి, రోడ్ ట్యాక్స్ సంబంధించి పే చేసిన బిల్స్ కావచ్చు, అవన్నీ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేసిన తర్వాతనే వెహికల్ రిజిస్ట్రేషన్ అవుతుంది అని చెప్పేసి కూడా రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ నిర్ణయం అనేది ప్రజలకు ఒక శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు.